Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్నటువంటి సెప్టెంబర్ మాసంలో గ్రహగమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇప్పుడు తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక వృషభంలో గురు భగవానుడు, మిథునంలో కుజుడు తమ సంచారము ఈ నెలంతా సాగిస్తున్నారు. ఈ మాసము 1వ తేదీన కర్కాటక రాశిలో సంచరిస్తున్నటువంటి బుధుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 17వ తేదీన సింహరాశిలో తన స్వక్షేత్రంలో సంచారం సాగిస్తున్నటువంటి సూర్య భగవానుడు కన్యా సంక్రమణం చేస్తున్నాడు. ఇక కన్యా రాశిలో సంచారం సాగిస్తున్నటువంటి శుక్ర భగవానుడు ఈ మాసము 18వ తేదీన తులారాశిలోకి మారుతున్నాడు. ఇక కన్యారాశిలో కేతు సంచారము ఈ నెలంతా కొనసాగుతున్నది. కుంభంలో శని భగవానుడు, మీనంలో రాహు కూడా ఈ నెలంతా అక్కడే సంచరించబోతున్నారు. ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నదో తెలుసుకునబోయే ముందు ఈ రాశి ఫలాలు ఒక రాశి వారికి సామూహికంగా చెప్పబడే ఫలితాలు, ఎవరి జాతకము వారికి ప్రత్యేకము. ఒక జాతకునికి తన జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహదశ, గోచారము రెండూ అనుకూలించినట్లయితే ఆ జాతకుడు అగ్నికి వాయువు తోడైనట్లు మంచి అభివృద్ధిని సాధిస్తాడు. ఇక ఏదో ఒకటి అనుకూలంగా లేకపోతే మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. రెండూ అనుకూలంగా లేకపోతే ఆ జాతకుడు ఇబ్బందులు పడతాడు. కాబట్టి మీ జాతక విశేషాలు తెలుసుకొని మీరు తగిన రెమెడీస్, పూజలు ఆచరించినట్లయితే మీకు శుభ ఫలితాలు చేకూరుతాయి. కాబట్టి అందరూ అలా తెలుసుకొని శుభ ఫలితాలు పొందాలని ఆకాంక్షిస్తూ, ఇక మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
మేషరాశి వారికి సెప్టెంబర్ మాసము చక్కని అనుకూల యోగాలను ఇస్తున్నది చెప్పుకోవచ్చు. ఎందుకంటే భాగ్యాధిపతి గురు భగవాన్ని ధనస్థాన సంచారము, 11వ ఇంట శని, 3ంట కుజుడు, 6ంట కేతువు, ద్వితీయ పక్షంలో సూర్యభగవాని సంచారము విశేష అనుకూల యోగాలను ఇస్తున్నది. ఈ రాశి వారికి మొదటి పక్షము ఆరోగ్యపరంగా సూర్యభగవాని సంచారం అంత అనుకూలంగా లేకున్నా కూడా మిగిలిన గ్రహాల అనుకూలత వల్ల ఈ మాసము ఆరోగ్యం చక్కగా ఉంటుంది, ఇబ్బంది లేదు. ఇక మీ వృత్తి వ్యాపారాలు చాలా సంతృప్తికరంగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి ఉంటుంది, ఆదాయం బాగుంటుంది, మీ ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. మీరు ధనపరమైన లేదా భూమి భవనాల పరంగా లాభం పొందుతారు. విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. ఇక కుటుంబంలో కూడా ఈ రాశి వారికి ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ లగ్నానికి భాగ్యాధిపతి అయిన గురువు కుటుంబ ధనస్థాన సంచారము కుటుంబ పరంగా ధనపరంగా శుభయోగాలను ఇస్తున్నది. భార్యాభర్తల మధ్య పరస్పర అవగాహన, అన్యోన్యత ఉంటుంది. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో ఆ యువతీ యువకులకు అనుకున్న దానికన్నా మంచి సంబంధం కుదురుతుంది.
ఇక సంతానం కోసం ప్రయత్నించేవారు శుభవార్త వింటారు. ఇక సంతానం ఉన్నవారు మీ సంతానం విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ ఇతరత్రా మంచి అభివృద్ధి సాధిస్తారు. వారు మీతో సంతోషంగా గడుపుతారు. అంతేకాకుండా మీరు ఏ పని చేపట్టినా, అంటే ఇంతకుముందు మీ పనులు ఓ కొలిక్కి రాకుండా విసిగించినవి కూడా ఇప్పుడు చక్కగా నిరాటంకంగా పూర్తి చేయగలుగుతారు. ఆ పరంగా మీకు బంధుమిత్రుల సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. మీలో మనోనిబ్బరము, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. మీరు చక్కని మాట తీరుతో అందరి అభిమానాన్ని పొందుతారు. దైవ సంబంధమైన కార్యక్రమాలు చేస్తారు. గౌరవ మర్యాదలు పొందుతారు. ఇక ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. అధికారుల ఆదరణ, గౌరవము లభిస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపారము 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. స్త్రీలకు బాగుంటుంది. కళాకారులకు ఆదాయము, అవకాశాలు పెరుగుతాయి. విద్యార్థులు కూడా విద్యాపరంగా చక్కగా రాణిస్తారు. మంచి మార్కులు, ర్యాంకులు సాధించి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు చూద్దాం. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇతరుల విషయంలో అనవసరంగా జోక్యం కలిగించుకోకండి. బంధుమిత్రులతో విరోధము, అపనిందలు, అగౌరవం వచ్చే అవకాశం ఉన్నందున ఆచితూచి వారితో వ్యవహరించండి. ఇక మీరు ముఖ్యమైన విషయాల్లో నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీలో కాస్త సోమరితనం పెరుగుతుంది. ఆ పరంగా జాగ్రత్త వహించండి. ఇక స్త్రీల విషయంలో అది ఎవరైనా కావచ్చు, తల్లి, చెల్లి, భార్య, స్నేహితురాలు, వీరితో మాట్లాడేటప్పుడు మెలకువగా మాట్లాడండి. కొత్త స్త్రీల పరిచయాల విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా తగిన జాగ్రత్త వహించండి. అనవసరమైన ప్రయాణాలను మానుకోండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయండి లేదా వినండి. రాహుకాల దీపారాధన చేయండి. ప్రతిరోజు దేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి సెప్టెంబర్ మాసంలో మేషరాశి వారి ఫలితాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.